జీవం కోల్పోతున్న పొడిమ తల్లి అంటే భూమి సృష్టిలోని సమస్త జీవరాశి మనుగడకు కావలసిన ఆహారాన్ని, ఆవాసాన్ని అందించేదే నేల తల్లి. జీవనదాతువుగా నిలవాల్సిన ఈ నేల తల్లి మానవుని స్వార్థ చర్యల వల్ల వెదజల్లుతున్న కాలుష్యం వల్ల తల్లడిల్లుతుంది. అభివృద్ధి పేరుతో మానవుడు చేపడుతున్న అనేక స్వార్థపూరిత చర్యల వలన పర్యావరణం గతంలో ఎన్నడూ లేనంత సంక్షోభాన్ని ఎదుర్కొంటుంది ఈ భూమి. వాతావరణం నిత్యం పెద్ద ఎత్తున విడుదలవుతున్న కలుషితాల వల్ల ఋతువులు గతి తప్పాయి. సహజ వనరులు తమ సహజత్వాన్ని కోల్పోతున్నాయి. కోట్లాది ఎకరాల సాగు భూములు తమ సారాన్ని కోల్పోయి బీడు భూములుగా మారిపోతున్నాయి. ప్రపంచవ్యాప్తంగా కోట్లాది ఎకరాల పచ్చి బయలు ధ్వంసం కావడం వల్ల నేడు మేత లేక ఏటా లక్షలాది పశువులు మృత్యువాత పడుతున్నాయి. ఈ మూగజీవాలను రక్షించుకోవాలంటే నేల క్షీణతను అరికట్టి తగిన హరిత భూములు పునరుద్ధరించడం ఒకటే మార్గం. దీనిలో భాగంగా ప్రపంచ నేల దినోత్సవం, నేల సంరక్షణ అంటే మేజర్ మానిటరీ అండ్ మేనే అనే థీమ్తో ప్రపంచ ఆరోగ్య వ్యవసాయ శాఖ ప్రపంచ దేశాలను WHO కోరిందనమాట. భూమిని పొడుము తల్లిగా పూజించే భారత్ వంటి దేశాల్లో కూడా నేల క్షీణత ఎడారి కన్నా అత్యంత వేగంగా సాగుతుంది. వాతావరణ మార్పులు, మానవ ప్రేరిత చర్యల వల్ల భారతదేశంలో 32% నేల క్షీణతకు గురవుతుండగా 20% భూమి ఎడారిగా మారిపోతుందని మన లెక్కలు చెప్తున్నారు. భారతదేశంలో 2015 నుంచి 2019 వరకు అంటే 4 సంవత్సరాల కాలంలో సుమారు 3 కోట్ల హెక్టార్ల భూమి క్షీణతకు గురై బీడుబారిపోయిందని United Nation Convention to Combat Desertification అనే సంస్థ తన నివేదికలో అంచనా వేసింది. ఈ నివేదిక ప్రకారం 2019 నాటికి దేశ భూభాగం సుమారు 9.45% భూమి క్షీణతకు గురైందట. 2019లోనే 9.4% భూమి క్షీణతకు గురైందట. 2023లోని విడుదల చేసిన నివేదిక ప్రకారం 18.39% మంది ప్రజలు భూక్షీణత, ఎడారీకరణ వల్ల అనేక తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటారని కూడా పేర్కొంటుంది. Ahmedabad ISRO space application centre 2021లో విడుదల చేసిన desertification and land degradation atlas of India ప్రకారం దేశంలో సుమారు 9 కోట్ల 60 లక్షల హెక్టార్ల భూమి, అంటే 9 కోట్ల 60 లక్షల హెక్టార్ల భూమి అంటే దేశ భౌగోళిక విస్తీర్ణంలో 29.32% భూమి క్షీణతకు గురైందని స్పష్టం చేసిందనమాట. ఇది అహ్మదాబాద్లోని ఇస్రో స్పేస్ అప్లికేషన్ సెంటర్ అన్నమాట చెప్పింది.
దేశవ్యాప్తంగా 9 రాష్ట్రాలు భూమి క్షీణత అధికంగా కనిపిస్తుందని రాజస్థాన్, మహారాష్ట్ర, గుజరాత్, జమ్మూ అండ్ కాశ్మీర్, జార్ఖండ్, కర్ణాటక, ఒడిశా, మధ్యప్రదేశ్, తెలంగాణ రాష్ట్రాల్లో ఈ 23.95% భూమి క్షీణత గురవుతుందని స్పష్టం చేశారన్నమాట. అంటే 9 రాష్ట్రాలు ఇది రాజస్థాను, మహారాష్ట్ర, గుజరాత్, జమ్మూ అండ్ కాశ్మీర్, కర్ణాటక, జార్ఖండ్, ఒరిస్సా, ఎంపీ, తెలంగాణ 23% అన్నమాట. మొత్తం దేశంలో 29% క్షీణత గురైతే ఇందులో 23% ఈ రాష్ట్రాలదే. జార్ఖండ్, రాజస్థాన్, ఢిల్లీ, గుజరాత్, గోవా వంటి రాష్ట్రాల్లో విస్తీర్ణంలో 50% కన్నా ఎక్కువ భూభాగం ఎడారి కన్నా గురవుతుందట. జార్ఖండ్, రాజస్థాన్, ఢిల్లీ, గుజరాత్, గోవా వంటి రాష్ట్రాల్లో విస్తీర్ణంలో 50% కన్నా ఎక్కువ భూమి ఎడారి కన్నా గురవుతుందండి. అంటే కేరళ, అస్సాం, మిజోరాం, హర్యానా, బీహార్, ఉత్తరప్రదేశ్, పంజాబ్, అరుణాచల్ ప్రదేశ్ రాష్ట్రాలు కేవలం 10% కన్నా తక్కువ విస్తీర్ణంలో భూములు ఎడారి కన్నా గురవుతున్నాయి. అంటే కేరళ, అస్సాం, మిజోరాం, హర్యానా, బీహారు, యూపీ, పంజాబ్, అరుణాచల్ ప్రదేశ్ బాగానే ఉన్నాయి. కానీ జార్ఖండ్, రాజస్థాన్, ఢిల్లీ, గుజరాత్, గోవా వంటి రాష్ట్రాల్లో ఎడారీకరణ బాగా ఎక్కువ జరుగుతుంది అని చెప్తున్నారు ఈ నివేదిక. భారతదేశం ఎడారీకరణకు, నేల క్షీణతకు హరిత విప్లవం పేరుతో అనుసరించే విధానాలు కూడా ఒక ప్రధాన కారణం. ఈ ఎడారీకరణ కారణం ఏంటంటే హరిత విప్లవం అనే పేరుతోటి మనం అనుసరించే విధానాలు ఈ ప్రధాన కారణం అట. తక్కువ విస్తీర్ణంలో ఎక్కువ దిగుబడి సాధించాలనే లక్ష్యంతో ప్రారంభమైన హరిత విప్లవము నేలను నిర్జీవంగా మార్చేసింది అట. ఇంతకుముందు మనం తక్కువ విస్తీర్ణంలో ఎక్కువ దిగుబడి సాధించాలని చేసాం కదా హరిత విప్లవం, ఇదే నేల నిర్జీవంగా మార్చేసిందని చాలామంది చెప్తున్నారు. ఎందుకంటే హరిత విప్లవం పేరుతోటి మనం ఎక్కువ దిగుబడులు రావాలని మనకున్న రసాయన ఎరువులు విపరీతంగా వాడేసాం. విచ్చలవిడి రసాయన ఎరువుల వినియోగంతో యాంత్రిక వ్యవసాయీకరణ, ఏకరూపక వ్యవసాయ సంస్కృతి మన దేశానికి హరిత విప్లవం అందించిన విధానాలు ఇవే ఇప్పుడు నేల తల్లి పాలిటిక శాపనంగా మారుతున్నాయి అన్నమాట. దేశవ్యాప్తంగా హరిత విప్లవ కాలంలో అనుసరించిన వ్యవసాయ విధానం వల్ల నేడు నేల నిర్మాణం పూర్తిగా మారిపోయింది. దీంతో పాటు అభివృద్ధి పేరుతో పెద్ద ఎత్తున సాగుతున్న అటవీ విధ్వంసము, అడ్డు అదుపు లేకుండా సాగుతున్న పట్టణీకరణ అన్న అంశాల పరిస్థితి మరింత విషమంగా చేస్తున్నాయి. Energy and resource of India అంచనా ప్రకారం నేల క్షీణత ద్వారా భారతదేశం ఏటా 49 అంటే 50 బిలియన్ డాలర్ల మేర ఆర్థికంగా నష్టపోతుందట. భారతదేశం కూడా భూక్షీణత తగ్గించడానికి ప్రణాళిక కృషి చేస్తుంది. 2015లో ప్యారిస్లోని జరిగిన ఐక్యరాజ్యసమితి ఫ్రేమ్ కాన్ఫరెన్స్ క్లైమేట్ చేంజ్ కాన్ఫరెన్స్లో కూడాను మనం పాల్గొన్నాం. 2030 నాటికి ప్రపంచవ్యాప్తంగా 26 మిలియన్ హెక్టార్ నేలను తిరిగి పునరుద్ధరించే లక్ష్యంలో మన భారతదేశం కూడా భాగస్వామిగా చేరింది. అంటే 2 కోట్ల హెక్టార్ల భూమిని పునరుద్ధరించే లక్ష్యానికి మన భారతదేశం కూడా చేరింది. అయితే దేశం వేగంగా విస్తరిస్తున్న ఎడారి కన్నా భూక్షీణతను సమర్థంగా ఎదుర్కోవడానికి ఒక స్పష్టమైన విధానం ఇప్పటివరకు లేకపోయింది, విచారకరం. అందుకని ఐడిఎఫ్ ఏర్పడక తప్పదు. ఐడిఎఫ్ ఏర్పడితే ఇలాంటివన్నీ రాకుండా, ఎడారీకరణ జరగకుండా ఐడిఎఫ్ చూస్తుంది అన్నమాట. దేశంలో ప్రతి ఎకరాన్ని సాగుకు అనుకూలంగా, పర్యావరణ అనుకూలంగా మారుస్తుంది ఐడిఎఫ్. ఇదే లక్ష్యంతో పనిచేస్తుంది. ఈ ఛానల్ ముఖ్య ఉద్దేశం ఏంటంటే, మన తెలుగు రాష్ట్రాల్లో 1 కోటి మందికి సంఘటిత రంగాల్లో ఏ విధంగా ఉద్యోగాలు ఇవ్వవచ్చు, కనీస నెల జీతం 30,000 వరకు ఏ విధంగా ఇవ్వవచ్చు, ఈ విధంగా ఏ విధంగా చేస్తే ఉద్యోగాలు సృష్టించబడతాయో వివరిస్తూ ఈ ఛానల్ వీడియోలు వస్తాయి. అలాంటి వీడియోలు మీకు కావాలంటే మన IDF Bhaskar ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఐడిఎఫ్ అంటే ఇండియన్ డెవలప్మెంట్ ఫోర్స్. ఈ వీడియోలు చూసిన తర్వాత మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి మరియు మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you. నమస్కారం.